ఫార్ములా ఈ-కార్ రేసులో కేటీఆర్ తప్పు చేశారన్నారు టీపీసీసీ చీఫ్ Mahesh Kumar Goud. ఎన్నికల సమయంలోనే తాము రాగానే కేటీఆర్ పై చర్యలు తప్పవని చెప్పామన్నారు. నిబంధనలకి విరుద్ధంగా ప్రభుత్వ డబ్బుని కేటీఆర్ మళ్లించారన్నారు మహేష్ కుమార్ గౌడ్. నాటి మంత్రిగా కేటీఆర్ అందుకు బాధ్యత వహించాల్సిందేనన్నారు. గవర్నర్ అనుమతితో చట్టం తన పని తాను చేసుకుంటుందన్నారు PCC chief.
KTR formula ఈ-కార్ రేసులో కేటీఆర్ గారు తప్పు చేస్తున్నారు. గతంలో కూడా చెప్పాము, తెలంగాణ రాష్ట్రంలో మాకు అధికారం ఇచ్చినారంటే బీఆర్ఎస్ హయాంలో ప్రజాధనం దోపిడీ జరిగింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇవన్నీ సరి చేస్తుందని నమ్మకంతో మాకు అధికారం ఇచ్చినారు. ఆ కారణంగా రాగానే ఇవన్నిటి మీద కమిషన్ వేయడం జరిగింది. కమిషన్ రిపోర్ట్లో స్పష్టంగా చెప్పారు, కేటీఆర్ గారు రూల్స్ని అధిగమించి ప్రభుత్వ సొమ్ముని ప్రభుత్వ ఖజానా నుండి ఒక ప్రైవేట్ వ్యక్తి ఖజానాలోకి ట్రాన్స్ఫర్ చేసినారు. ఇది రూల్స్కి భిన్నంగా జరిగింది కాబట్టి మినిస్టర్గా వారు బాధ్యత వహించాలి. ఈ తప్పిదం ఒప్పుకొని తీరాల్సిందే. ఇప్పుడు గవర్నర్ అవ అవకాశం ఇచ్చారు కాబట్టి చట్టం తన పరిధిలో ఏ కార్యక్రమం చేయాలో ఆ కార్యక్రమం చేసుకుంటూ పోతుంది.